హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఈరోజు నేను అరుణాచలంగిరి ప్రదక్షిణ చేసుకొని ఇప్పుడే మోక్ష మార్గం నుంచి బయటకు వచ్చి ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. సుమారు ఇప్పటికే పన్నెండు కిలోమీటర్లు మోక్ష మార్గం నడుచుకుంటూ అలాగా కాలు మార్గాన్ని వచ్చాం. ఇంకా మీరు చూసినట్లయితే బ్యాక్ సైడ్ నుంచి చాలా మంది అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇంకా కాసేపట్లో ఇంకొక టూ కిలోమీటర్స్ ఉందన్నమాట మన దేవాలయంకి చేరుకోవడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత దర్శనం అయ్యేటప్పటికి ఎంతసేపు అవుతుంది ఏంటని అయితే నాకు తెలియదు. అయిన తర్వాత మీకు ఒకసారి వీడియో ఫుల్ వీడియో ఒకటి చేస్తాను, అక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూసారు కదా ఎంతమంది ఎంత క్రౌడ్ ఉందో. రాత్రి రెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు మాకు ఇక్కడ వచ్చేటప్పుడు పన్నెండు ఆరున్నర అయింది అనమాట టైం. సుమారు పన్నెండు పన్నెండు కిలోమీటర్లు నడవడానికి సుమారు మాకు ఒక మూడున్నర గంట నాలుగున్నర గంటలు పట్టింది అనమాట. మోక్ష మార్గం కంప్లీట్ అయ్యేటప్పటికి సుమారు గంట సేపు లైన్లో వెయిట్ వెయిట్ చూసాం. మోక్ష మార్గం అయితే చాలా బాగా అనిపించింది. లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు అయితే కొంచెం ఎనర్జీ కనిపించింది అనమాట, చాలా బాగుంది. ఇంకా చెప్పులు లేకుండా నడుచుకుని వెళ్తున్నప్పటికీ అసలు ఆ ఫీల్ అయితే లేదు, అంటే కాళ్ళు నొప్పులు కానీ అలాంటివి ఏం లేదు. చాలా మందికి చూసాను అనమాట నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు, అంటే లావు లావుగా ఉండేటోళ్ళు కూడా చాలా ఈజీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళని చూస్తే ఇంకా నాకు ఎనర్జీ అనిపించింది అనమాట. అరే వాళ్ళే వెళ్ళిపోతున్నప్పుడు మనం వెళ్ళలేమని చెప్పి ఇంకా ఎనర్జీ పుంజుకొని ఇంకా ముందుకు వెళ్ళడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మీకు ఇది ఎలా అనిపించింది ఏంటని అయితే కామెంట్ చేయండి. చాలా మంది అంటుంటారు అరుణాచలంకి దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి, శివుడు అనుగ్రహం ఉండాలని. నిజంగా నాకు అది అనిపించింది అనమాట, చాలా పాజిటివ్గా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకోటి ఏంటంటే చాలా మంది అంటుంటారు అరుణాచలం వచ్చిన తర్వాత రాకముందు అనేసి ఒకటి అంటారు అనమాట. నిజంగా అది నిజమే. ఇంకా ఇంకా చెప్పాలంటే చాలా ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ మాట్లాడదాం, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటంటే కామెంట్ చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఓం నమః శివాయ.